విజయమ్మకి షర్మిల కంపల్షన్, jagan ఒక రకంగా చెప్పాలంటే ఆప్షన్ అయ్యాడు.
ఇప్పుడు. హ్మ్.
గతంలో ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్స్కి ముందు సాధారణంగా తండ్రికి కూతురుతో సాన్నిహిత్యం ఎక్కువ ఉంటుంది, తల్లికి కొడుకుతో ఉంటుంది.
గతంలోనే ఆప్షనా? హ్మ్. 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 అవును. అవును.
ఇక్కడ అట్లాంటిదే.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డికి బాగా చనువు షర్మిలతో, విజయమ్మకి బాగా చనువు jagan.
అవును. అవును. jagan. అవును.
సహజసిద్ధంగా మనం అబ్జర్వ్ చేస్తే ఆ లక్షణాలు కనబడుతాయి.
హ్మ్. అందుకే షర్మిల వైఎస్ఆర్ ప్రిన్సెస్ అంటారు కదా! మొదటి నుంచి కూడా.
అది సహజంగా ఉండేటటువంటి అంశం.
హ్మ్. అవును. అవును.
అయితే కూతురు కంటతడి పెట్టడాన్ని అంగీకరించలేదు కదా తల్లి బేసిక్గా.
అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగినటువంటి వివాదం నాకు అర్థమైనంత వరకు ఏంటంటే, ఒకటి పాదయాత్ర చేశాను కాబట్టి నాకు కూడా పవర్లో షేరింగ్ కావాలంటుంది. jagan ఆస్పెక్ట్ ఏంటి, ఇంట్లో అది కుటుంబ పాలనని యాక్సెప్ట్ చేయరు సమాజం, jagan ఆలోచన.
అని jagan ఆలోచన. హ్మ్.
ప్రపంచ దేశవ్యాప్తంగా కొన్ని చోట్ల నడిచినాయి, లాలు కుటుంబము లేకపోతే దేవగౌడ కుటుంబం,
హ్మ్. అంటే రెండు వేల పద్నాలుగు ఓటమి చూసిన తర్వాత ఆయన ఆ ఆలోచన అలా వచ్చిందేమో రెండు వేల పంతొమ్మిది ముందు.
అది అదే అంటున్నాను నేను. ఎందుకంటే విజయమ్మ ఓడగొట్టడం కానీ లేకపోతే అందరూ ఉండేటప్పటికి అది.
అవును. అవును. అవును.
రెండోది ఇంకోటి ఏంటంటే, ఇతను జాతీయ రాజకీయాలని జాగ్రత్తగా ఫాలో అవుతాడు.